Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్తుందండి. రాష్ట్రంలో వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి మార్గదర్శకాలను కూడా తీసుకురావాలని చెప్పేసి అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అధికారులందరూ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేసే పనులు అయితే ఉన్నారండి. మనకి త్వరలోనే ఒక మార్గదర్శకాలు అయితే తీసుకురాబోతున్నారండి. అయితే కొత్త పెన్షన్లు అనేది పంపిణీ అనేది ఈ విధంగా అయితే ఈసారి అయితే పంపిణీ చేస్తున్నారండి. పూర్తిగా పాత విధానాన్ని అయితే రద్దు చేశారండి. కొత్త విధానంలో మాత్రమే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ఈ కొత్త విధానంలో మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా మీరు పెన్షన్ పొందాలి అనే విషయం చాలా మందికి అయితే తెలియదండి. ఆ విధానం ఏంటనేది వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వివరిస్తాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే మీకు జెన్యూన్గా యొక్క అప్డేట్ అయితే అందిస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక్కడ రాష్ట్రంలో చూసుకుంటే కనుక గత జనవరి నుంచి కూడా స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహించారు. కాబట్టి ఒక స్క్రీనింగ్ టెస్టులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో 15,000 రూపాయల పెన్షన్లు, అదేవిధంగా 6,000 రూపాయల పెన్షన్లు తీసుకుంటున్న వారికి ఈ యొక్క స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహించారు. కాబట్టి వీరికి సంబంధించి రాష్ట్రంలో పెన్షన్ సంబంధించి పూర్తిగా మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. ఎందుకంటే ఇక్కడ దివ్యాంగ పెన్షన్ పర్టికులర్గా 15,000 6,000కి సంబంధించి ఒక టెస్టులు అయితే చేశారండి. అయితే ఇక్కడ రాష్ట్రంలో మెడికల్ బోర్డులన్నీ కూడా తాత్కాలికంగా ప్రతి జిల్లాలో కూడా నిలిచిపోయినాయండి. కాబట్టి ఈ యొక్క మెడికల్ బోర్డులన్నీ కూడా మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయండి. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అయితే కొన్ని కొన్ని జిల్లాల్లో ఇప్పటికి స్టార్ట్ అయినప్పటికీ కూడా మరికొన్ని జిల్లాల్లో అయితే ఇంకా స్టార్ట్ అవ్వాల్సి అయితే ఉంది. ఆ జిల్లాకు సంబంధించి పెద్ద హాస్పిటల్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి డిఎంహెచ్ఓ ఆఫీస్ అయితే ఉంటుందండి. దీంతో పాటే దానిపైన మెడికల్ బోర్డులు కూడా అయితే ఉంటాయండి. సో ఈ మెడికల్ బోర్డులు, ఈ యొక్క డిఎంహెచ్ఓ ఆఫీస్ ఇవన్నీ కూడా పనిచేస్తేనే రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్ సంబంధించి 15,000, మెడికల్ పెన్షన్ సంబంధించి 15,000, 10,000 పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా స్టార్ట్ చేయబోతుంది. ఇక అదేవిధంగా రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఫస్ట్ వెరిఫికేషన్ అయినాయి, రెండో వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయి. ఇవైతే ఇంకా జరుగుతూ ఉంటాయి, వచ్చే సంవత్సరం కూడా వెళ్తాయి. అయితే ఈ వెరిఫికేషన్లో కొంతమంది అనర్హతకు గురవుతే కనుక వారికి కూడా పెన్షన్లు అయితే తొలగించడం జరుగుతుంది. ఒకవేళ కనుక అర్హత ఉంటే కనుక ఆ పెన్షన్ కాకుండా సామాన్య భద్రత పెన్షన్ అంటే 4,000 రూపాయల పెన్షన్ వచ్చినప్పటికి కూడా వారికి అయితే ఇస్తామని చెప్పారు. మరి యొక్క పెన్షన్ వారికి ఇవ్వాలంటే ముందుగానే రాష్ట్రంలో ఈ పెన్షన్లన్నీ కూడా స్టార్ట్ చేయాలండి, ఇవ్వడం స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే రాష్ట్రంలో చూసుకుంటే కనుక సంవత్సరానికి 2 సార్లు అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. కానీ ఇక్కడ చూసుకుంటే కనుక ఇప్పుడు లేదండి, ఆ పరిస్థితి అయితే లేదు. దాదాపు 2 సంవత్సరాల పైగా కొత్త పెన్షన్లు అయితే ఎవరికీ పంపిణీ చేయలేదు. ఇటు సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి కావచ్చు, దివ్యాంగ పెన్షన్ సంబంధించి కావచ్చు. దివ్యాంగ పెన్షన్ సంబంధించి పర్టికులర్ చూసుకుంటే కనుక 6,000 అయితే ఇస్తున్నారండి దివ్యాంగ పెన్షన్లు అయితే. అదేవిధంగా 15,000 అయితే ఇస్తున్నారండి. ఇక మెడికల్ పెన్షన్ చూసుకుంటే కనుక 5,000 నుంచి 15,000 దాకా కూడా వారికైతే పెన్షన్స్ అయితే ఉంటాయండి. వారి యొక్క మెడికల్ సర్టిఫికేట్ల ఆధారంగా, వారికి ఉన్నటువంటి డిసీజ్ ఆధారంగా వస్తాయండి. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈసారి పెన్షన్ పంపిణీ అనేది చాలా పారదర్శకంగా జరగాలి, చాలా కట్టుదిట్టంగా జరగాలి. ఎటువంటి అవకతవకలు కూడా జరగకుండా ఎవరికైతే జెన్యూన్ పర్సన్స్ ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే మంజూరు చేయాలని చెప్పేసి అనుకుంటుందండి. ఇక్కడ 4,000 రూపాయల పెన్షన్ అనేది రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఉన్నా, 50 సంవత్సరాలు దాటినా కూడా వారికైతే సామాన్య భద్రత పెన్షన్ అనేది 4,000 రూపాయలు అయితే ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పారండి. వారందరికీ కూడా కొత్త మార్గదర్శకాల ప్రకారం చూసుకుంటే కనుక 4,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి, పెన్షన్ అయితే పొందొచ్చు. ఇక అదే విధంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఇక్కడ దివ్యాంగ పెన్షన్ సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే 2-3 సార్లు సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేసి అయితే ఉన్నారు. సదరం సర్టిఫికేట్లు అయితే చాలామంది పొందుతున్నారు. వారందరూ కూడా కొత్త పెన్షన్కి అయితే ఎప్పుడు ఓపెన్ చేస్తారా, అప్లై చేసుకుందామని వెయిట్ చేస్తున్నారు. వీరందరికీ సంబంధించి ఈ డిసెంబర్ ఎండింగ్లో మార్గదర్శకాలు తీసుకొచ్చేస్తే కనుక వచ్చే జనవరి, ఫిబ్రవరి ఈ నెలలో చూసుకుంటే కనుక కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ నడిపినా చాలా వరకు కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని చెప్పి చూస్తుంది. ఆల్రెడీ చాలామంది అర్హులై ఉన్నారండి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి. వారందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాల్సి అయితే ఉంది. వారందరికీ కూడా పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. సో అందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే వస్తాయండి. అయితే ఇక్కడ పెన్షన్ సంఖ్య అయితే గణనీయంగా పెరుగుతుందండి. ఎందుకంటే దాదాపు 2 సంవత్సరాల పైగా అయితే కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్ తీసుకోలేదు కాబట్టి, ఆల్రెడీ అర్హులుగా ఉన్న వాళ్ళు కూడా పెన్షన్లు అయితే మంజూరు చేయలేదు కాబట్టి ర్యాండమ్గా వారిని, అదేవిధంగా ఇప్పుడు అప్లై చేసుకునే వారిని ఇద్దరిని ఫిల్టర్ చేసి అందరికీ కూడా కొత్త పెన్షన్లు పంపిణీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇక్కడ దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే పొందాలనుకుంటున్నారో వారికి సంబంధించి చూసుకుంటే కనుక వారికి దివ్యాంగ సర్టిఫికెట్లో 41%, 42% ఉంటే కనుక 6,000 రూపాయలు. ఇక అదేవిధంగా 86%, 87% ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండి ఇందులో సబ్ కేటగిరీస్ అయితే ఉన్నాయండి. యాక్సిడెంటల్ విక్టమ్ ఒకటి, అదేవిధంగా పీపీఆర్పి ఒకటి, అదేవిధంగా మస్కులర్ డిస్ట్రోఫీ ఒకటి. ఇందులో ఈ యొక్క ఆప్షన్ సబ్ కేటగిరీలో కూడా కలిగి ఉండి వారికి 86%, 87% ఉంటే కనుక సదరం సర్టిఫికేట్లో వారికైతే ఈ దివ్యాంగ పెన్షన్లు అయితే 15,000 రూపాయలు అయితే పంపిణీ చేస్తారండి. ఇక మిగతా కేటగిరీలు అయితే ఉన్నాయండి. ఇంకా మెంటల్ రిటార్డేషన్ కావచ్చు, మెంటల్ ఇల్నెస్ కావచ్చు, అదేవిధంగా విజువల్ ఇంపైర్మెంట్ కావచ్చు, ఇక అదేవిధంగా నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ కూడా ఉందండి. ఈ యొక్క ఆప్షన్స్లో ఉన్నప్పుడు కూడా వారికి ఎంత పర్సెంటేజ్ ఉన్నప్పుడు కూడా వారికి అయితే పెన్షన్ అనేది 6,000 రూపాయల పెన్షన్ మాత్రమే వస్తుందండి. ఓన్లీ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లు కలిగి ఉండి ఇందులో 86, 87% ఉంటే మాత్రమే 15,000 రూపాయలు పొందగలుగుతారండి. మిగతా ఏది ఎందులో ఉన్నా సరే మీరైతే పొందలేరండి. సో ఈ రకంగా ఏ ఆప్షన్స్లో ఉన్నప్పటికీ కూడా మీరు పొందలేరు కాబట్టి సదరం సర్టిఫికేట్ మీరు తీసుకునేటప్పుడు కంపల్సరీ ఇవన్నీ కూడా చెక్ చేసుకుని మీరు అప్లై చేసుకోవాలి. సో పర్టికులర్గా మీకు ఏ రకమైనటువంటి డిజబిలిటీ ఉందని చెప్పేసి మీరు ముందుగా సదరం స్లాట్ బుక్ చేసుకునే టైంలో కూడా మళ్ళీ మీరైతే ఈ యొక్క అప్లికేషన్లో కంపల్సరీ ఇవన్నీ కూడా పొందుపరిచి సదరం సర్టిఫికేట్ పొందినట్లయితే కనుక చాలా వరకు మీకు పెన్షన్కి సంబంధించి చాలా క్లియరెన్స్ అయితే అయిపోద్ది. మీకు పెన్షన్ ఇవ్వడం కూడా చాలా ఈజీగా అవుతుందండి. కాబట్టి సదరం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మీకు ఆ యొక్క సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ చూసుకుని మీరు ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి అప్లై చేసుకునే టైంలో అప్లై చేసుకుంటే కనుక మీకైతే 15,000 రూపాయల పెన్షన్ పొందడానికి, 6,000 రూపాయల పెన్షన్ పొందడానికి మీకు అవకాశం అయితే ఉంటుందండి. అయితే కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటనేది ఒకసారి చూద్దామండి. కొత్త పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో కంపల్సరీ పెన్షన్దారులు అప్లై చేసుకునే వారు ఎవరైతే ఉంటారో వారికి ఆధార్ కార్డు అనేది ఉండాలి. దానికి ప్రాపర్గా మొబైల్ నెంబర్ అనేది లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలి. ఆ యొక్క మొబైల్ నెంబర్ అనేది మీ దగ్గర మొబైల్ ఫోన్ అనేది ఉండాలండి ఓటీపీ చెప్పడానికి. ఇక దీని తర్వాత compulsory caste income date of birth certificates అనేది అవసరం అవుతాయి. దీని తర్వాత మీకు వైట్ రేషన్ కార్డు అంటే స్మార్ట్ రేషన్ కార్డు అనేది అవసరం అవుతుందండి. ఇక దీని తర్వాత మెడికల్ సర్టిఫికేట్స్ అయితే కనుక మెడికల్ సర్టిఫికేట్స్ అయితే మీ దగ్గర అయితే పెట్టుకోండి. మెడికల్ సర్టిఫికేట్స్ సంబంధించి మీకు డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా అయితే మీకు డైరెక్ట్ పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తారు అక్కడ అప్రూవల్ వచ్చిన తర్వాత. అదేవిధంగా 15,000 రూపాయల పెన్షన్ సంబంధించి కూడా మీకు అక్కడ అప్రూవల్ వచ్చిన తర్వాత 15,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. మళ్ళీ మీకు స్టార్టింగ్లో చూసుకుంటే కనుక 6,000 రూపాయల పెన్షన్ అనేది యథావిధిగా శాంక్షన్ అవుతుంది. ఇక వీటితో పాటు ఎవరైతే విద్యార్థి లెవెల్లో స్టూడెంట్స్ ఉంటారో వారికైతే బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. మిగతా వారికి అయితే అవసరం లేదు. మిగతా వాళ్ళు ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది విత్ పర్సంటేజ్తో కంపల్సరీ సదరం సర్టిఫికేట్ జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది సదరం సర్టిఫికేట్. ఇక దాని తర్వాత ఇంకా ఏ అయితే మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ప్రూఫ్స్ ఉంటారో అవైతే మీరు చూపించండి, ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ప్రైమరీగా చూసుకుంటే కనుక caste income date of birth certificates, white ration card, మీ యొక్క ఆధార్ కార్డు ఇవి ఉంటే సరిపోద్ది. అప్లికేషన్ అనేది వారు ఇస్తారండి. ఓ 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అయితే అంటించి రాసేసి మీరైతే పొందొచ్చండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క దివ్యాంగ పెన్షన్ కావచ్చు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ అయితే చేయబోతుంది. త్వరలో ఈ యొక్క ప్రాసెస్ అయితే జరుగుతుందండి, ఇప్పుడు అప్పుడే కాదు ఇంకానే. సో దీనికి సంబంధించి ఒక డిసెంబర్ ఎండింగ్లో మనకి క్లియర్ కట్గా అప్డేట్ వస్తుందండి. ఈ డిసెంబర్ ఎండింగ్లో మనకి తెలిసిపోద్ది మ్యాక్సిమం జనవరా లేదంటే కనుక ఫిబ్రవరి అని చెప్పేసి మనకి చాలా వరకు మార్గదర్శకాలు వస్తున్నాయి. మనకి ఈ యొక్క జీవో అనేది తీసుకురాబోతున్నారండి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే జెన్యూన్గా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.